గోవిందా గోవింద అనుకోవడమే. ఎందుకు గోవిందా అనుకుంటున్నారంటారా? మొత్తం గోవిందా సర్పం. సూపర్ సిక్స్ అని గతంలో ఎన్నికల ముందు అన్నీ సూపర్ సిక్స్ నేను అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఇస్తామని చెప్పుకొని ఏదైతే గెలిచిన తర్వాత మొత్తం సూపర్ సిక్స్కి సూపర్ సున్నా చుట్టారనే చెప్పుకోవచ్చు. నిన్న లోకేష్ బాబు గారు కానీ అసెంబ్లీలో మాట్లాడుతూ తల్లికి వందనం ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అమ్మఒడిని తల్లికి వందనంగా మార్చుకున్న టీడీపీ సర్కారు, ఇప్పుడు ఈ టీడీపీ సర్కారు తల్లికి వందనము ఈ సంవత్సరం అయితే ఇచ్చేదేది లేదు. ఖచ్చితంగా వాళ్ళు చెప్పేది ఏంది, నిన్న లోకేష్ బాబు గారే చెప్పారు, ఈ సంవత్సరం అయితే ఇచ్చేదేం లేదు, ఇంకా వచ్చే సంవత్సరం ఏదైనా ఉంటే చూసుకుందాంలే అన్నట్టుగా. గతంలో మొత్తానికైతే తల్లిని తల్లి వందనకి పెద్ద సున్నా చుట్టారని చెప్పుకోవచ్చు. తల్లులందరికీ గుండు కొట్టి గుండు కొట్టించాడని చెప్పుకోవచ్చు, అబద్ధాలతో గుండు కొట్టించాడని చెప్పవచ్చు. తర్వాత మూడు మూడు సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్ ఇస్తాము ఫ్రీగా అని చెప్పారు. ఆ దాని కానీ ఇప్పుడు కంతు లేదు, దానికి ఆచూకే లేదు. తర్వాత రైతులకు ఆర్థిక సాయం చేస్తామన్నారు, దానికి అసలు పని బాట లేకుండా అయిపోయి అయిపోయింది. ఫ్రీ బస్, ఏకంగా ఫ్రీ బస్కి గతంలో ఏదైతే రవాణా రవాణా శాఖ మంత్రి ఒక నెలలో ఖచ్చితంగా ఫ్రీ బస్కి ఖచ్చితంగా పెడతాము, ఎన్ని ఆటంకులు వచ్చినా కానీ దాన్ని ఆపేదే లేదు అని ప్రకటించాడు. ఏదైతే రవాణా శాఖ మంత్రి గారు పక్కకు జరిగితే ఈసారి రెవెన్యూ శాఖ మంత్రి గారు దాన్ని ప్రకటించేశారు. ఆగస్టు పది పదిహేనో తారీఖు మేము ఉచిత బస్సు మహిళలకు పెడుతున్నామని ప్రకటించారు. ఆయన పెట్టి ఏదైతే వాల్ పోస్ట్ను వదిలిన ఐదు నిమిషాలకి ఆ వాల్ పోస్ట్ని తీసేయడం జరిగింది. ఇప్పుడు మొత్తానికి లోకేష్ బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు పెట్టారో వాటన్నిటికీ పెద్ద సున్నా సున్నా జుట్టే ప్రయత్నమే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న బడ్జెట్ కేటాయించారు, బడ్జెట్ పదిహేను వేల కోట్లు. బీహార్ వాళ్ళేమో కేంద్రం సాయం నిధి కింద తీసుకెళ్ళిపోయారు. మన తెలంగాణ, మన తెలుగు రాష్ట్రం ఏపీ ఆంధ్రప్రదేశ్లో అయితేనేమో అప్పుగా తీసుకొచ్చారు. ఇంకా బాబు గారు సత్తా ఏంటంటే అప్పుడే అర్థమైపోయింది. ఇదేంద్రా బాబు, బీహార్ వాళ్ళు చూస్తేనేమో కేంద్రం సహాయ నిధి కింద తీసుకెళ్లారు, ఇటు చూస్తేనేమో మన ఏపీకి వచ్చారక అప్పు కింద పదిహేను వేల కోట్లు తెచ్చుకున్నారు. ఎంత దారుణంగా ధైర్యాలకి సత్తా లేదు. ఏదైతే గట్టి మెజార్టీ ఇచ్చింది, మెజార్టీ ఇచ్చినా ఏమీ లేకుండా పోయింది. పైపెచ్చు ఏదైతే ఈ సూపర్ సిక్స్కి ఏ మాత్రం ఏది కేటాయించింది లేదు. వీళ్ళు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ దీనికి అసలు పెట్టిందే లేదు, కనీసం దాని గురించి ప్రస్తావన అనేది తీసుకురాకుండా పోయింది. అదే అసెంబ్లీలో తల్లికి వందనం కింద లోకేష్ గారు మాట్లాడితే ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం పెడతామన్నట్టుగా చెప్పింది. మొత్తానికి రైతులకి, ఇట్ట మహిళలకి, అట్ట యువతకి ఉద్యోగాలు కానీ మొత్తానికైతే పెద్ద సున్నా చుట్టారని చెప్పుకోవచ్చు. ఏ సూపర్ సిక్స్ కాదు, సూపర్ సున్నానని చెప్పుకోవచ్చు.